అన్న బేతంచెర్ల మండలమా లేకపోతే తాలూకానా లేకపోతే మున్సిపాలిటీ ఇది?
మండలం.
మండలమా ఇది? అన్న మండలం అంటే మా మున్సిపాలిటీ ఏమో అనుకున్నా నేను దీన్ని ఇప్పుడు దాకా. మనం లాస్ట్ టైం ముందర ఏదన్నా దోశలు తినింది నువ్వు, నేను, కిట్టుబావ అన్న, హరిసన.
ముందు
రోడ్డు అప్పుడు ఎంత దరిద్రంగా ఉండే అసలుకి.
దారి
అదే కదా, అప్పుడు ఎంత దరిద్రంగా ఉండే అంటే అంత దరిద్రంగా ఉండే రోడ్లు. మళ్ళీ రైట్ లెఫ్ట్ అన్నా, left Banaganapalli, Banaganapalli eighteen kilometres ఇక్కడ నుంచి. ఓకే, మన రైడ్లో నాకు తెలిసి ఇది ఫస్ట్ రైడ్లో ఫస్ట్ రైల్వే గేట్ క్రాస్ చేస్తున్నాం మనం. రైల్వే క్రాసింగ్ ఫస్ట్ అనుకుంటా అనుకుంటా కాదు అంతే, railway railway gate first cross అయింది ఇప్పుడు మన ఫస్ట్ దాంట్లో ఫస్ట్ రైల్వే గేట్ క్రాస్ అయింది. మన దాంట్లో మనం మన ఫస్ట్ అనుకుంటున్నా.
వాటర్ కూడా ఉంటాయి తాగు.
అవును, వాటర్ బాగుంటాయి ఇక్కడ. నేను బాటిల్ తీసుకురాలే, బాటిల్ తీసుకొచ్చింటే బాగుండు. బీసీ రాజ్
కంఫర్టే ఉంటుందిరా కూర్చోడానికి.
చేపియాలన్న క్వశ్చనింగ్ మనం. అబ్బా. అన్ని దోగినేటివి ఆ లొకేషన్ అది వేరే, అప్పుడు అది సపరేట్గా ఎంజాయ్ చేయాల్సిన లొకేషన్ అది. మళ్ళీ ఘాట్ సెక్షన్ ఒకటి. నాకు తెలిసి నేను ఇక్కడ రావడం వంద రేట్లు మేలు అనిపిస్తుంది నాకు. సో వేరే ఉంది ఇది ఘాట్ సెక్షన్ మాత్రం. ఒకటే గేర్లు, స్పీడ్ బ్రేకర్ అహెడ్. ఓకే, హెచ్చరిక. డేంజర్ సైన్స్ కూడా చాలా పెట్టినారన్న, ఒకటి కాదు రెండు కాదు, చాలా రెండు.
ఆ మరి లారీలు ఎక్కువ కట్ చేస్తాయి, చెక్కడానికి ప్లేస్ కూడా
బనగానపల్లి ఉంది కదా, బనగానపల్లికి వెళ్తుంది అది బేతంచెర్ల నుంచి. కానీ లొకేషన్ మాత్రం హైలైట్ అన్న. క్లైమేట్ కూడా చూసినావా, మెల్లగా ఫ్లూ కూల్ అవుతుంది.
బాగుంటుంది ఇక్కడ.
ఇట్లా ఉండి ప్రశాంత్
వర్షాలు ఎక్కువ పడతాయి ఇక్కడ.
అందుకే అంత గ్రీనరీ ఉంది అసలుకి. ఎంత గ్రీన్ అంటే అంత గ్రీనరీ ఉంది, ఎంత బాగుంది అసలు. ఘాట్ సెక్షన్ ఘాట్ సెక్షన్ ఘాట్ సెక్షన్లో మనం ఎంజాయ్ చేస్తున్నాం.
ఏమన్నా ఉందా ఇది అసలు కొండలు అసలు అబ్బబ్బబ్బబ్బ లొకేషన్ అంటే నాకు తెలిసి నేను కర్నూలు రో కర్నూలుకి వచ్చేది మొత్తం ఎగరగొట్టేస్తా వీడియో.
ఉమ్.
ఇదే పెడతా మెయిన్ మొత్తం అంతా.
ఆ.
అంత బాగుందన్న వీడియో.
ఇక్కడ ఒకటి కేవ్స్ ఉన్నాయి రా ఇక్కడ, రీసెంట్ గా ఓపెన్ చేసారు తెలుసా?
అవును, రీసెంట్గా ఓపెన్ చేసినారు అది. ఎక్కడ బేతంచెర్ల అంటే నంద్యాలలోనే. నంద్యాల నుంచి ఒక ఫార్టీన్ ట్వంటీ కిలోమీటర్స్ ఉంది
ఇక్కడ బనగానపల్లి దగ్గర.
బనగానపల్లి దగ్గర.
ఆ మరి.
మొన్న అవును అబ్దుల్ అన్న వాళ్ళు కూడా రైడ్ చేసినారు ఇక్కడ సైడ్.
ఆ,
వాళ్ళు మొత్తం ఎన్ఫీల్డ్ వాళ్ళు కండక్ట్ చేశారన్నమాట రైడ్.
అవును.
వాళ్ళు చేసినారు, ఆ రైడ్లో ఉంది.
అవును.
కానీ ఇది ఇక్కడ ఈ రోడ్డు కాదు, అది వేరే రోడ్డు అది. ఇంకో బైక్ ఉంటే బైక్ టు బైక్ని క్యాప్చర్ చేయొచ్చు అన్న మంచిగా.
అవును.
బ్యాక్ సైడ్ బ్యాక్ కెమెరా ఒకటి పెట్టుకుని ఒకటి ఎక్స్ట్రా ఒక ఫీల్ ఉంటుంది కదా, ఎక్స్ట్రా కెమెరా అది పెట్టుకుంటే అయిపోతుంది. వెనకాల వచ్చే బైక్ని వీడియో తీస్తుంది, మనం ముందర వీడియో చేసుకోవచ్చు, బ్లాగ్ చేసుకోవచ్చు. అసలు చెప్పా. ఇక్కడ సాయిబాబా టెంపుల్ ఉంది, మంచి పెద్దగా ఉంది సాయిబాబా టెంపుల్. ఇదిగోండి, three four floor height, three floor కింద నుంచి ఉంది.
ఏమైందంటే నేను మిగతా ఫుటేజ్ ఎందుకు పెట్టలేదంటే నా కెమెరాలో వచ్చి ఛార్జింగ్ కంప్లీట్ అయిపోయింది టోటల్గా. సో నేను మళ్ళీ యాగంటికి వచ్చిన తర్వాత నా మొబైల్తో రికార్డ్ చేస్తున్నాను ఇదంతా టో ఈ వీడియో మొత్తం. తర్వాత నుంచి వచ్చే క్లిప్స్ కూడా నా మొబైల్లోనే తీసినవి. కెమెరా మొత్తం పూర్తిగా డెడ్ అయిపోయేసరికి నేను మళ్ళీ ఛార్జింగ్ పెట్టేసి పవర్ బ్యాంక్తో ఇంకా దాన్ని నేను మళ్ళీ స్టార్ట్ చేసింది ఎప్పుడు అంటే కరెక్ట్గా నేను రిటర్న్ అయ్యే టైంకి మళ్ళీ ఛార్జ్ ఫుల్ అయిపోయింది. సో నేను మళ్ళీ అప్పుడు పెట్టిన చా కెమెరా అప్పుడు ఆన్ చేసుకొని స్టార్ట్ చేసిన అనమాట. ఇప్పుడైతే వీడియోస్ని అయితే ఎంజాయ్ చేయండి, మొబైల్లో తీసిన వీడియోస్ని. Okay then enjoy it.
నేను ఇద్దరం టికెట్ కౌంటర్కి వచ్చిన టికెట్ తీసుకోవడానికి అని చెప్పి లడ్డుకి దానికి దీనికే సరిపోతుంది మొత్తం. దర్శనానికి పోయేది ఎప్పుడు మనం. అవునా? టెంకాయ మర్చిపోయినందుకు మళ్ళీ టెంకాయ కోసం కిందికి. అయితే ఒకటే తీసుకోనా? అంతే, ఫిఫ్టీ రూపీస్ ఏక్ టెంకాయ.
ఇప్పుడైతే మనమైతే గుళ్ళోకి ఎంటర్ అయినాం. లోపలైతే మంచిగా క్రియేట్ చేసినారు మంచిగా. ఇప్పుడు దర్శనానికి ఎక్కువ జనాలు వస్తున్నందుకు ఈ బార్గేట్స్ అనేసి పెట్టేసినారు అంతా. ఇంత రౌండ్స్ తిరిగే అవసరం లేదనమాట మామూలు టైంలో వెళ్తే. ఈ సమ్మర్ హాలిడేస్ ఉన్నాయి కదా, అందుకోసం జనాలు బీభత్సంగా వస్తున్నారు. ఇంత ఫుల్ రౌండ్స్ రౌండ్స్ తిరుక్కుంటూ తిరుక్కుంటూ పోవాల్సి వస్తుంది లోపల గుళ్ళోకి. అదిగాక గుళ్ళో కూడా ఇంకా ఎక్కువసేపు రికార్డింగ్ చేయనీయలేదు వీడియో. సో నేను కూడా ఎందుకు రికార్డ్ చేయడం ఎందుకు అవసరమా అని చెప్పేసి రికార్డింగ్ కొద్ది వరకే తీసుకున్నా. ఇంకా అక్కడ నుంచి బయటకు వచ్చేసి ఇప్పుడు మా మేమైతే వెంకటేశ్వర స్వామి గృహ ఉంటుంది అనమాట. ఆ గృహ దగ్గరికి వెళ్ళి ఆయన దర్శనం కూడా చేసుకుని వచ్చామన్నమాట బయటికి. ఏంటిదంటే ఆయన దర్శనానికి కూడా వెళ్ళేటప్పుడు కూడా వీడియో తీసుకున్నాం, కానీ లోపలికి వెళ్ళి అంత చేయడానికైతే లేదు ఇంకా వీడియో తీసుకోవడానికి. మనం పుష్ప టూలో చూసినాంగా, ఇంకా ఆయననే ఇంకా అక్కడ ఉండేది కూడా. ఆ సినిమా చూస్తే చాలు, మన రికార్డింగ్ ఏం అవసరం లేదు ఇక్కడ నాకు తెలిసి. ఏంటిదంటే నా ఇప్పుడైతే నేను స్టెప్స్ ఎక్కి లోపలికి వెళ్ళాము. ఇది కూడా కొద్ది వరకే తీసుకున్నాం అనమాట. రికార్డింగ్ చేయడం కూడా ఆ పైనకి వెళ్ళే వరకే, ఆ ద్వారం లోపల నుంచి అయితే లేదు, ఇంకా తీసుకోలేదు వీడియో. నేను అన్న అయితే మంచిగా ఎంజాయ్ చేసాము ఈ ట్రిప్ అయితే బాగా. ప్రతి ఒక్క మూమెంట్ ఒక ఒక త్రీ ఫోర్ అవర్స్ ప్లస్ అక్కడ టైం స్పెండ్ చేసాం అన్నమాట యాగంటిలో. కానీ ఉన్నంతసేపు మాత్రం ప్రశాంతంగా ఉంది అబ్బా. ఎంత ప్రశాంతంగా అంటే అంత ప్రశాంతంగా ఉంది. ఎవరి టెన్షన్స్ లేదు, ఏ పంచాయతీ లేదు, ఏది లేదు. ఓన్లీ వచ్చినాము, దర్శనం చేసుకున్నాము, పీస్ఫుల్గా మళ్ళీ బయటకు వచ్చేసినాం. ఏంటిదంటే హెల్మెట్స్ని క్యారీ చేయడమే పెద్ద పంచాయతీ అయిపోయింది. అక్కడ లాకర్స్ ఎక్కడ ఉన్నాయో తెలియదు మాకు. ఎన్నిసార్లు నేను పోయినా కానీ లాకర్స్ గురించి దాని గురించి ఏం తెలుసుకోలేదు.
మొత్తానికి ఏంటిదంటే అక్కడ నుంచి బయటకు వచ్చేసినాము. ఇంకా బయటకు వచ్చి ఇక్కడ కూర్చొని కొద్దిసేపు టైంపాస్ చేసినాం అనమాట. ఆడే మెట్ల మీద కూర్చొని బాగా ప్రశాంతంగా ఉంది అక్కడ. కానీ యాగంటి మాత్రం ఎన్నిసార్లు పోయినా మళ్ళీ పోవాల్సిన ప్లేస్ అనమాట. ఎన్నిసార్లు పోయినా మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనిపిస్తుంది. నేను లాస్ట్ ఇప్పుడు జనవరి ట్వంటీ సిక్స్త్ ట్వంటీ సెవెన్కి పోయినా అనమాట. మళ్ళీ ఇప్పుడు వెళ్ళా యాగంటికి. ఫస్ట్ రైడ్ కూడా మనం చేద్దాం అనుకుంది యాగంటి అనమాట. అందుకోసం నేను ఫస్ట్ రైడ్
కంప్లీట్గా అన్ని దర్శనాలు అయిపోయినాయి కదా, కంప్లీట్ అయిపోయింది.
అయిపోయినాయి అయిపోయినాయి దర్శనాలు అన్నీ అయిపోయినాయి.
రైడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ నుంచి అయితే నేను ఇంకా స్టార్ట్ అయిపోతున్నాను అనమాట. చెప్పా కదా రంగాపురం నుంచి ప్యాపిలి అట్లా వెళ్ళిపోతున్నాను అనమాట ఇంటికి. సో నేను ఇప్పుడైతే కొద్దిగా ఘాట్ సెక్షన్ ఉంటుంది, అది కూడా చూపిస్తాను వీడియోలో. ఏంటిదంటే నాకు తెలిసి ఇది వచ్చేసి టూ పార్ట్స్ లాగా వస్తుంది. ఫస్ట్ వచ్చేసి ఆల్రెడీ వచ్చిన తర్వాత సెకండ్ వన్.
రైడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. మరి యాగంటి రైడ్ మొత్తం లోపల దర్శనం అన్నీ అయిపోయినాయి. ఇక స్టార్ట్ అయిపోతున్నాం. ఇప్పుడైతే మనం డోన్ నుంచి వెళ్తాం అన్నమాట. ఇంటికి కూడా పెట్టుకుంటున్నాం. రైడ్ మాత్రం మంచి సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది, బాగుంది. లొకేషన్ మాత్రం వేరే మంచిగా అనిపిస్తుంది. వచ్చేటప్పుడు అంతే, ఇప్పుడు అంతే. మధ్యలో డీజే చాలా సతాయించింది. ఎందుకంటే
నంబర్ చెప్పు.
ఇక ఏమంటారబ్బా, ఇంటర్నల్ స్టోరేజ్ ఫుల్ అయిపోయింది అనమాట డీజే యాక్షన్. అది నాకు జస్ట్ వైబ్రేషన్ మాత్రమే వస్తుంది. నేను అది ఏందిరా భయ్ అనుకుంటున్నాను, వైబ్రేషన్ ఒకటి వస్తుంది, వీడియో అయితే రికార్డ్ అయితే లేదు, పంచాయతీ అయిపోయింది అనుకున్నా. మళ్ళీ తర్వాత అన్ని క్లియర్ డౌన్లోడ్ చేసుకుని మళ్ళీ తర్వాత అన్ని క్లియర్ చేసేసి మళ్ళీ స్టార్ట్ పెట్టినా అనమాట.
సరే.
ఇప్పుడు కూడా స్టార్ట్ పెట్టినా కొత్తగా. మళ్ళీ ఇప్పుడు ఘాట్ సెక్షన్ ఉంది పైన గుడి పైన నుంచి, అంటే ghat పైన నుంచి నీకు బాగుంటుంది అనమాట చూడడానికి.
Nine seven zero one five zero two eight nine
సరే.
ఇప్పుడైతే ఘాట్ స్టార్ట్ అయింది. ఇక్కడ నుంచి మనం రంగాపురం మద్దిలేటి స్వామి అట్లా వెళ్తాం అనమాట. ఇక్కడ నుంచి మనకు ఒక eighty eighty or ninety kilometers వస్తుంది అన్నమాట డిస్టెన్స్. అదే కర్నూలుకి వెళ్ళినాం అనుకో, కర్నూలు నుంచి ఇక్కడ నుంచి కర్నూలుకి సిక్స్టీ ప్లస్, మళ్ళీ ఇక్కడ నుంచి కనిపిస్తుంది యాగంటి, యాగంటి కనిపిస్తుంది టెంపుల్. లెఫ్ట్ ఫోన్ మాత్రం వేరే వేరే ఉంది. ఇక్కడ నుంచి కోనేరు కనిపిస్తుంది, పార్కింగ్ స్లాట్ అన్నీ కనిపిస్తున్నాయి. ఇప్పుడైతే మనకి ఇక్కడ నుంచి ఘాట్ సెక్షన్ అక్కడ పైకి ఆడ కనిపిస్తుందా, అక్కడికి వెళ్తాం మనం ఇప్పుడు. ఇక్కడ నుంచి ఇట్లా వెళ్ళి ఇట్లా వెళ్ళి ఇట్లా వెళ్ళి ఆ ప్లేస్కి. ఓకే, ఇదే నేను చెప్పిన వ్యూ. టెంపుల్ మొత్తం కనిపిస్తుంది. ఇంకొద్ది పైకి వెళ్తే ఇంకా బాగా కనిపిస్తుంది టెంపుల్. బట్ ఏంటంటే మనం ఇక్కడ ఫోటో తీసుకుందాం అని చెప్పేసి ఆగినాం. ట్రిప్ కంప్లీట్ చేసుకొని అందరు వెళ్తూ ఉన్నారు. చెప్పను, ఇదే రూటే.
ఇదేరు. అరే నవ్వుతున్నాడు అర్థం.
అంటే పాపం అడగడానికి సిగ్గుపడుతున్నాడు ఆయన. ఇట్లాంటివన్నీ ఇట్లాంటివన్నీ పెట్టుకోవాలా.
పోమా, సూర్యుని మబ్బులు కమ్మేసుకున్నాయి, పోదాం రోయ్.
పోవాలన్నా ఖచ్చితంగా. పోయి బెంగళూరు టు కర్నూలు, కర్నూలు టు యాగంటి మూడు పెడతా పెడతా పేర్లు ఎట్లా పెడతా అంటే దేవనకొండ
ఘాట్ సెక్షన్ అయిపోగానే మళ్ళీ మట్టి రోడ్లు స్టార్ట్ అయిపోయినాయి. ఏంటిదంటే నేను కొన్ని చోట్ల వాయిస్ డబ్బింగ్ ఇవ్వడానికి కారణం ఏంటంటే నేను కొన్ని చోట్ల మాట్లాడలేదు, జస్ట్ రికార్డింగ్ ఒకటి మాత్రం చేసిన. సో నేను ఇప్పుడు వాయిస్ డబ్బింగ్ ఇస్తున్నందుకు ఏమనుకోద్దండి, నా వాయిస్ కొద్దిగా అటు ఇటు ఉంటే ఏం చేయొద్దండి.
రోడ్లు
వీడియో అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నారని నేను అనుకుంటున్నాను.
మట్టి రోడ్డు చాలా ప్రశాంతంగా.
ఇప్పుడే అయితే కంప్లీట్ అయ్యాయి అనమాట. యాగంటి నుంచి మద్దిలేటి స్వామి రోడ్స్ నుంచి కూడా బయటకు వచ్చేసాము. సో మనం స్కిప్ చేసాం అనమాట మద్దిలేటి స్వామి వెళ్ళకుండా. ఈ రంగాపురం నుంచి రంగాపురంకి వెళ్ళే రోడ్ అనమాట ఇది మద్దిలేటి స్వామి. మామూలుగా అయితే నేను ప్లాన్ చేసింది ఈ రోడ్.